ఇది కాదు, ఇది వేరేది.
ప్రభుత్వాన్ని మనం గమనించాం. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏమో నేను 15 సంవత్సరాలు కాదు 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడికి పాలేరుగానే ఉంటానంటున్నాడు తప్ప పార్టీ పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. అలా అన్నగారు కూడా అలాగే చేశారు. ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్ పార్టీలు విలీనం చేశారు. ఈయన కూడా తొందరలో మరి బీజేపీలో చేస్తాడా లేదా ఆయన పెద్ద తండ్రి చంద్రబాబు లాగా చేస్తాడో తెలియదు, కానీ చేయటం మాత్రం పక్కా. మరి దీన్ని గమనించుకుని అంటే నేను అనేది ఏంటంటే మోసాలన్నీ కూడా మన వాళ్ళందరూ చెప్పేస్తున్నారు, దాన్ని ఇంకా మోసాల జోలికి వెళ్ళదలుచుకోలేదు. కానీ పార్టీని బలోపేతం చేసుకున్న ప్రభుత్వం.
ఏంటండి పాలేరు పని చేసినట్టు అవుతుందా కూటమికి సపోర్ట్ ఉండి ఒకరొకరు పార్టీలో చేసుకుంటేని? ఎందుకు అలాంటివన్నీ కూడా బహిరంగంగా మాట్లాడడం? పాలేరు పని చేయడం అంటే ఆయనకు అవసరం ఏమైనా ఉంటుందా పవన్ కళ్యాణ్ గారు? పోనీ వేరే వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉంటుందా పాలేరు పని చేయడానికి రాజకీయ నాయకులు ఒక పార్టీ పెట్టుకున్న తర్వాత?
సార్ రాజకీయ విమర్శల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క చెప్పు తీసుకొని కొడతానని మాట్లాడతారు, ఒక్కొక్కళ్ళేమో అలా మాట్లాడకూడదని చెప్తా ఉంటాం. మీకు అవన్నీ తప్పుగా కనపడకపోవచ్చు. ఈ సమాజానికి మరోసారి చేసినట్టయితే
అవి తప్పేనండి. ఆ రోజు మాట్లాడినప్పుడు అది తప్పే అన్నాం. ఇప్పుడు ఆ సందర్భం లేదు కదా. అప్పుడు సందర్భం ఉన్నది, ఆయన్ని రెచ్చగొట్టారు, ఆయన్ని గెలికేరు, ఇష్టం వచ్చినట్లుగా ఆయన మీద మాట్లాడారు.
సార్ సందర్భం అనేది సార్ అట్లా కాదు సార్. ఇలా మన సునీత గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమన్నా సందర్భం అది? వివేకానంద గారి హత్య గురించి జరిగిందనేది ఏమన్నా సందర్భమా? సందర్భాలు అసందర్భాలతోటి సంబంధం ఉండదు సార్. రాజకీయాల్లో అవసరాన్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా ఆడ జరిగేటటువంటి రాజకీయ పార్టీ మీటింగ్, అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కండవా కప్పుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆడేమి బజార్లో మాట్లాడలేదు, బజారు మనిషిగా మాట్లాడలే. ఖచ్చితంగా రాజకీయ పార్టీలని ఖచ్చితంగా విమర్శిస్తాం, జరిగినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాట్లాడతాం సార్, తప్పకుండా మాట్లాడతాం. ఎందుకు మాట్లాడుకో ఏం పాలేరని చెప్పేసి అనంగానే తప్పు అయిపోయిందా?
అంటే
చెప్పు తీసుకొని కొడతా కొడకలారా అన్నంత పెద్ద మాటలు మాట్లాడితే తప్పు అనిపిస్తున్నటువంటి ప్రజలకి, పెద్దలకి ఇలా మరి
ఎవరికి అనిపించలేదండి తప్పు, మీకు అనిపించలేదేమో. కాదండి, ఇప్పుడు ఎవరికి అనిపించలేదని చెప్తున్నారు మీరు? తప్పని ఎవరు అనలేదు అంటున్నారు మీరు. అప్పుడు తప్పే అన్నారు, ఆ రకంగా మాట్లాడకూడదని.
సార్. అవును, అసలు పాలేరు అనే మాట ఇప్పుడు స్వాతంత్రం పుట్టిన కానించి రోజు మాట్లాడుకునే అంశమేనండి. పాలేరు అనేది పెద్ద పాలేరుని ఏమన్నా తీసేసేదా ఏంది?
సరే, ఓకే ఓకే. ఆ గిడ్డి సత్యనారాయణ గారు బయట ప్లే చేయండి ఒక నిమిషం. గిడ్డి సత్యనారాయణ గారు బయట ప్లే చేయండి.
నిస్వార్థపరుడు విమర్శించే స్థాయి ఎవరికీ లేదని తెలియజేస్తాను. ఎందుకంటే నిస్వార్థపరుడు ఏ విధమైనటువంటి మచ్చలేని రాజకీయ నాయకుడు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట అనాలంటే ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడాలని వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తున్నా. అలా కాని పక్షంలో తగినటువంటి చర్య తీసుకుంటామని ఇప్పుడే ఎమ్మెల్సీ బొమ్మిడి ఇజ్రాయల్కి చెప్పడం జరిగింది. మరలా ఎప్పుడు ఆ విధమైనటువంటి కోతలు కూయొద్దని. ఎందుకంటే స్థాయి మనిషి మాట్లాడద్దు. గతం, ఆయన గతం ఏంటి, ఆయన మాట్లాడేది ఏంటి, ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకుని మాట్లాడాలి.
రైట్, ఇప్పుడు కొత్త బయట ప్లే చేయండి. ఈయనేమన్నాడు ఇజ్రాయిల్?
మా పక్క నియోజకవర్గమైనటువంటి దళిత ఎమ్మెల్యే గౌరవ గిడ్డి సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను సాటి దళితుడు అనే అభిమానంతో ఫోన్ చేయడం జరిగింది. దాని మీద అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ, మరి ఏంటి మాట్లాడుతున్నావు, పవన్ కళ్యాణ్ గారు నేను స్థాయి నీదా అని చెప్పేసి ఊహం జారీ చేస్తున్నాడు. నేను గిడ్డి సత్యనారాయణ గారికి ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుడిగా మీకు చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని, ప్రతి తప్పుదాన్ని మేము ఎత్తి చూపించే బాధ్యత మాది. విమర్శని సద్విమర్శగా తీసుకునే లక్షణం మీ దగ్గర లేనప్పుడు మీ ఉడతూపులకి నేనేం భయపడను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకేం భయం లేదు. కానీ ప్రతిరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీలకు కానీ, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద కానీ, ఈ కూటమి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు దాష్టికాల మీద ప్రతిరోజు నేను మాట్లాడతాను.
ఓకే,
ఎందుకంటే నా బాధ్యత అది.
రైట్, ఓకే. వేణుగోపాల్ గారు,
సార్ నమస్తే వర్మ గారు.
వేణుగోపాల్ గారు, ఇష్యూ మీది కాబట్టి మీరే ముందు రెస్పాండ్ అవ్వాలి. ఏంటి పవన్ కళ్యాణ్ గారిని ఈ రకంగా మాట్లాడడం ఒక ఎమ్మెల్సీ?